శ్రీకాకుళం జిల్లా పలాస ఫిష్ మార్కెట్ ఎదురుగా ఉన్న ఇంట్లో పట్టపగలే దొంగతనం జరిగింది. సుడియా కళావతి అనే మహిళ శనివారం మధ్యాహ్నం ఇంట్లో భోజనం చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తి అడ్రస్ అడుగుతూ ఇంట్లోకి ప్రవేశించాడు. అనంతరం కళావతి మెడలో ఉన్న సుమారు 10 తులాల బంగారు ఆభరణాలను తెంపుకుంటూ ఆమె తేరుకునేలోపే అక్కడి నుంచి మెరుపులా మాయమయ్యాడు. విషయం తెలుసుకున్న కాశీబుగ్గ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరిస్తున్నారు.
మా ఇంటికి అవుల కుర్రోడు వస్తున్నాడు, భోజనం చేసింది.
అమ్మా, సైలెంట్ సైలెంట్.
ఎదురు కనిపించాడు. భోజనం చేసిందని ఎంగిలి చేయి పట్టుకుని ఒక్క ముద్ద నోట్లో అన్నం నవ్వులుకోని కూడా వస్తున్నాను. అది భోజనం చేస్తుంటే ఏం లేస్తుంది అంటే మళ్ళీ లేకపోతే సమాధానం చెప్పకపోతే ఎంతసేపు ఆడ ఉంటాడేటని చేయితోటి ఇలాగ వచ్చానయ్యా. వచ్చి ఇక్కడ ఉన్నాడు ఆడు.
అమ్మ అమ్మ అమ్మ, కూర్చో కూర్చో కూర్చో.
అక్కడ నిలబడి నేను తిరుమల గారి ఇల్లు ఇదేనా అని అడిగాడండి. అయ్యే ఇది తిరుమల గారి ఇల్లు కాదు, ఇది ఆర్టీసీ అతని ఆర్టీసీ గారి ఇల్లు అండి అన్నాను. ఆర్టీసీ ఇల్లు అది కాదు ఇలాగ అన్నట్టుకి సరే అన్నట్టుకి అనేసి మూడో మాట నాలుగో మాట అన్నట్టుకి అలాగా దౌర్జన్యం అయిపోయింది.
కూర్చో కూర్చో కూర్చో. ఆ, ఆ.
దౌర్జన్యం అయిపోయింది. దౌర్జన్యం నోరు మీద చేసి గుండె మీద కాలేసి అన్నట్టుకి ఇలా తోసి ఇలా ఐదు వస్తువులు ఎలా అప్పుడు క్యాంప్ ఐదు వస్తువులు ఎలా పట్టేశాడు.
అది లేకపోవడం మొగోళ్ళు లేరు.
పుస్తకాలు పుస్తకాలు తీయలేదు, ఇలా పెట్టి లాగేశాడు.
సైలెంట్ సైలెంట్.
అంటే అయిపోయింది.
మీ పేరమ్మా?
కళావతి.
ఎస్ కళావత. ఇది ఎన్ని తులాలు ఉంటాయమ్మా మెడలో బంగారం?
అతను తెలుసండి మా ఆయన దగ్గర.
10 10.
నల్లపూసలు పుస్తకం ఇప్పుడు మన ఇంటికాడ ఉండి కాక 10 తులాల బంగారం ఉంటుంది.
10 తులాలు. సరేనా.